మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఆ దుకాణంలో అద్దాల చాటున అందంగా కనిపిస్తున్న ఆ బొమ్మ నిజమైన బొమ్మ కాదట. అది ఆ షాప్ యజమాని కుమార్తె శవమని రసాయనాలను పూసి ఆమెను షోకేస్లో బొమ్మలా నిలబెట్టారని చెప్తుంటారు. మెక్సికోలోని చిహ్వావా ప్రాంతంలో పస్కులా ఎస్పార్టా అనే వ్యాపారికి చెందిన ఈ దుకాణంలో ఈ బొమ్మ ఉంది. ఇంతకీ ఇది నిజంగా బొమ్మేనా లేదా బొమ్మ రూపంలో ఉన్న శవమా? 1930లో ఏర్పాటు చేసిన లా పస్కులిటా అనే ఈ బొమ్మను చూసి చాలా మంది భయాన్ని వ్యక్తం చేసేవారు. అది చూసేందుకు మనిషిలాగానే ఉండేదని, దాని చేతులు సైతం మనిషి చేతుల్లాగా ఉండేవని తెలిపేవారు. అంతేకాక ఆమె కళ్ళు తమనే చూస్తున్నట్లుగా ఉండేవని, ఒక్కసారి ఆమెను చూస్తే రాత్రంతా ఆమె కళ్ళు తమని వెంటాడేవని చెప్పేవారు. ఒక్కోసారి ఆ బొమ్మ ఉన్న స్థానంలో కాకుండా అటూ ఇటూ తిరిగేదని తెలిపేవారు. ఆ దుకాణంలో పనిచేసిన సోనియా బురుసిగా చెప్పిన మాటలు వింటే ఒళ్ళు గగురుపాటు కలుగుతుంది. ఆ బొమ్మకు నేను దుస్తులు మార్చేదాన్ని. ఆ బొమ్మ వద్దకు ఎప్పుడు వెళ్ళినా నా చేతులు చెమటతో తడిచిపోయేవి. ఆమె చేతులు నిజమైన చేతుల్లా ఉండేవి. ఆమె కాళ్లపై నరాలు ఉబ్బి ఉండేవి. ఆమె బొమ్మ కాదు, నిజమైన మనిషే అని నేను నమ్మేదాన్ని అని తెలిపింది. అయితే రూమర్లను దుకాణ యజమాని పసుకులా కొట్టిపడేశాడు. ప్రజలు అనుకున్నట్లు అది తమ కుమార్తె శవం కాదని వెల్లడించాడు. ఆ బొమ్మ చేతి వేళ్లను పరిశీలిస్తే మనిషి తరహాలోనే ఉండేవి. వాటిపై చిన్న చిన్న వెంట్రుకలు కూడా ఉండేవి. ఆ రోజుల్లో వ్యాక్స్ బొమ్మలను తయారు చేసేవారు కూడా ఉండేవారు కాదు. దీంతో అది బొమ్మ లేదా దుకాణ యజమాని కుమార్తె శవమా అనే అనుమానాలు నెలకొన్నాయి. ఈ బొమ్మ ఇప్పటికీ ఆ షాప్లోనే ఉంది. మరి దీని వెనక ఉన్న మిస్టరీ ఏంటనేది ఆ దుకాణ యజమానికి, అందులో పనిచేసే వ్యక్తులకు మాత్రమే తెలియాలి. మరి అనుమానాలున్నప్పుడు పోలీసులైనా దాన్ని పరిశీలించాలి కదా అనే ప్రశ్న కూడా ఎక్కడా బదులు లేదు. అయితే మెక్సికోలో మాత్రం లా పస్కులిటా పేరు వింటే చాలు అంతా ఈ బొమ్మ గురించే చెప్తుంటారు. ఈ బొమ్మ ఫోటోలను చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది?
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.